నాకు టైం అవుతుంది నేను వేణుమాని కలిసి బయలుదేరుతాను బాయ్ బాయ్ నేను బయలుదేరుతున్నా రెండు ప్లాన్ చేసుకున్నావా ఆల్ సెట్ మాయా కొన్ని ఇయర్స్ ఈవెంట్ మేనేజ్మెంట్ కంపెనీలో పని పనిచేసి ఆ తర్వాత సొంత కంపెనీ పెట్టుకుని ఈ సోలో లైఫ్ ని ఇలా ఎంజాయ్ చేయడమే నుసోఫర్ హ్ యారా కాఫీ తాగతావా ఆ వతక కాఫీ తాగిన తర్వాత టాబ్లెట్ వేసుకోవమని చెప్పు లేకపోతే బిపి రేస్ అయిపోద్ది ఇంతకే బిపి ఎక్స్‌ప్రెషన్ มา야 రాత్రి తాగొచ్చినందుకు పెద్ద రచ్చ ఈ సినిమా హాల్లో మందుకి సిగరెట్ కి దూరంగా ఉండాలని వార్నింగ్ ఇస్తారు కదా అలాగే పెళ్లికి పెళ్లానికి కూడా దూరంగా ఉండాలని వార్నింగ్ ఇవ్వాలరా ఇదేదో బాగుంది మాయా శ్లోకల్లా రాసుకోవచ్చు రాసుకో రాసుకో తర్వాత మోహన్ అని అక్కడ నాకు ఫ్రెండ్ ఉన్నాడు రా కావాలన్నా కావాలడుగు చేసి పెడతాడు హైదరాబాద్ సిటీ ఫోటో ఎక్కడ ఉంది అవుతా చూడు ఫ్రెష్ మీద అన్ని పనులు మీ వయసుకే కదా అవునండి మీకెలా తెలుసు ఆ మన వయసుకోలే కదా అంటూ మాట్లాడేది సర్దేసుకున్నారా మాది అనకాపల్లి పక్కనే వంట అదంతా వంటకోవడం వచ్చా కావాలంటే చెప్పండి కిందనే మా ఫ్లాట్ చెప్పనట్లు ఓకే ఓకే టమాటో పడుకుండా అడగండి మళ్ళీ ఏం కావాలని అడగండి

మై నేమ్ ఇస్ విరాట్ అండ్ ఫ్రమ్ ఐఎం ఈ సంగతి చెప్పడానికి సౌండ్ చేయాల దానికి వేరే మ్యాటర్ ఉంది మ్యాటర్ బ్రో వర్క్ చేసే విధానం నాకు ఆహా పోనీ ఎలా వర్క్ వర్క్ చేయాలి బ్రో వర్షిప్ హార్డ్ వర్క్ పేస్ ఆఫ్ ఇలాంటి వంకాయ స్టేట్మెంట్ చెప్పను చేస్తే చాలా ఇష్టంగా చేయాలి లేదా ఇంటికి దుబ్బయ్యాలి ఫైనల్ గాన పాయింట్ ఏంటంటే మనం చేసే పని మనం ఎంజాయ్ చేయాలి తప్ప ఆదిబాల ఎంజాయ్ చేయకూడదు బాయ్ సో నేను చెప్పేది ఏంటంటే డు రోమాన్స్ విత్ యువర్ జాబ్ వా ఏం చెప్పా బ్రో కమ్ ఆన్ క్లాప్ గైస్ వాట్ వర్ యు లెక్చరింగ్ అబౌట్ హౌ టు రోమాన్స్ విత్ వర్క్ మ్యామ్ హ రంబస్ మటా థాంక్యూ మ్యామ్ వెల్కమ్ టు ది కంపెనీ నా సంగీతం రో గోడుగు మేకలే కొట్లేదు మేక కొట్టిండీ అబ్దుల్ కలాము హలో ఎవరు బాయలు నా ఓనర్ వాళ్ళ మగ నువ్వు మగ కదా ఆడని ఎవరు మగ అంటే సన్ను ఓనర్ సన్ను నేను గోవింద గౌర బ్రో ఆ రెంట్ మాత్రం కొంచెము టైం కట్టాలి బ్రో మేము కూడా ఈఎంఐస్ లోన్స్ కట్టుకోవాలి అల్వా మీ అమ్మగారు అన్ని చెప్పారు చెప్పిండారా అమ్మగారు అన్ని పురుసుకోరు ఇంకో విషయం మీరెల్లా నా పెళ్లికి రావాలి బ్రో ఏందో దండుపొలం బ్యాచ్ అందరూ ఒకేసారి తిరిగి తిరిగి మీరొకరే నాన్ సింక్ ఊరికే మాట వస్తుంది జస్ట్ నీతో కొంచెం మాట్లాడారు బ్రో ముందు ఎందుకు భయ్యా ఏదెందుకు పెళ్ళి పెళ్లి బాగుంటుంది బ్రో చిన్న సాయంత్రం పూట కొలిక్స్తో పాటు చేసుకుంటే మంది అలవాటు ఉందిగా బ్రో అని బ్రో ఆ అప్పుడు రెండో పెగ్ అయ్యేటప్పటికి నీకు ఫోన్ వచ్చి ఎప్పుడు వస్తావు ఎప్పుడు వస్తావు షట్ వేస్తుంటే నీకు ఫ్రస్ట్రేషన్ వస్తుంది అది నా గ్యారంటీ అప్పుడు చన్నాగి ఫ్రస్ట్రేషన్ ఎందుకు వస్తుంది బ్రో అప్పుడు హ్యాపీయే కదా అయినా ఈ టైమ్ లో కొలిక్స్ ఎవరు ఉంటారు బ్రో అదే ఇంటికి లేని అనుకో చెన్నాగిరా తుమ్మ తుమ్మ అర్థం చేసుకోండి నేను ఒకటే స్ట్రాంగ్ అని క్లియర్ గా చెప్తున్నాను పయ్యా ఏప్రిల్ ఫస్ట్ ఫుల్ స్టే అని తెలిసి కూడా ఫూల్ అయ్యేవాడు ప్రతి రోజు ఫుల్ అవుతాం అని తెలిసి కూడా పెళ్లి చేసుకునేవాడు ఈ చరిత్రలో సుఖపడినట్టే లేదు టూ థౌజండ్ ట్వెల్వ్ బ్యాచ్ పాస్డౌట్ మీరు టూ థౌజండ్ టూ బ్యాచ్ పాస్డౌట్ నాను టెన్ ఇయర్స్ బెస్ట్ ఎంప్లాయ్ అవార్డీ నేను కూడా ఒకటి స్ట్రాంగ్ క్లియర్ గా చెప్తే కేలి వేటలో ఉన్న వేటగాడిని ఫామ్ లో ఉన్న ఆటగాడిని ఆపడం ఎంత కష్టనో ఒక్క పెళ్లి చేసుకోవడానికి ఫిక్స్ అయిన నాలాంటి నవ యువకుని ఆపడం తొంభాష్ట పెళ్లికి రండి ఇలా అందరే తినేసి పొండి నీ ఇష్టం నా పెళ్ళి నైస్ట్ గోవింద గౌరా గోవింద బావా ఎలాగో వచ్చాం కదా శుభ్రంగా తినేసి వెళ్ళిపోతాం ఐటమ్స్ అన్ని చాలా బాగున్నాయి స్వీట్ తింటావా నువ్వు మింగు నేను మింగు లేకుండా డిన్నర్ చేస్తున్నారు త్రీ హండ్రెడ్ రూపీస్ ప్లేట్ రెండు పాలం బ్యాచ్ ఏదో మాట వరుసకి పిలిస్తే నిజంగానే వచ్చి ఉన్నారు సారీ ఎలాగో అందరికంటే ముందు భోజనాలు చెప్తున్నారు కాబట్టి కొంచెం బిటాక్స్ పెట్టి మాది మేఘనా ప్లీజ్ డోంట్ ఆస్ మీ సో మనీ క్వశ్చన్స్ యా ప్లీజ్ డు యాస్ ఐ సే ఏంటి బ్రో హడావిడి చేస్తున్నాడు వర్కింగ్ ఫ్రమ్ హోమా నీ ఈవెంట్ ఆర్గనైజ్ చేసి దాడే యో ఫస్ట్ ఈవెంట్ ఫ్యాషన్ షో మ్యామ్ నో మ్యూజిక్ కాన్సర్ట్ నో మ్యారేజ్ ఈవెంట్ ఐ వోంట్ డు మ్యామ్

బెలేకొడుక ఫ్రెండ్ కందుకరా ఫోకస్ బెలేకొడుకిక్క ఉంటా చప్పు చేసుకొని కొట్టాలి బడరా తీసుకో చారు తిన్నగా హెడ్ టాక్ స్ప్రెడ్ మార్దిలే తొరగా డిగ్రేడ్ చేయనమ్మ క్విక్ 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 టైం అవుతుంది రిన్ టం తి ముటక పాపం బ్రో నీ కష్ట అరుంధతి సినిమాలో సోలో సూతి కూడా రాకూడదు బ్రో టఫ్ టాస్క్ కియా

ఎందుకు పెళ్లి కూతురు ఎక్కడ భయ్యా సిగ్గుపడుతుందంటే ఈవిడేమో బయటేమో పెళ్లి కూతురు అప్సరస టాక్ ఉంది అదే కదా బ్రో నా బాధ కూడా హరే ఒక అమ్మాయి మేకప్ తీస్తే దరిద్రంగా ఉంటది అది మన దగ్గర తెలుసు హరే ఈ అమ్మాయి మేకప్ వేసుకున్నా దరిద్రంగా ఉంటది నేను ఎవరికి చెప్పుకోవాలి ఎలా చూస్తుంది చూడు ఏదో నేను దొడ్డు మనుషులు చేసుకుని కొత్త జీవితం ఇస్తానంటే హరే అలాంటి నేను నచ్చలేదట ఏమే ప్రాబ్లం ఏను ఏను పెళ్లి చూపుల్లో నీ వయసు ఎంత చెప్పవు పెళ్లి చూపుల్లో ట్వంటీ ఫైవ్ టు థర్టీ మధ్యలో ఏదో చెప్పాను టెన్త్ నీ బర్త్ సర్టిఫికెట్ లో ఉన్నది చెప్పు థర్టీ ఎయిట్ కమింగ్ గో థర్టీ సెవెన్ గోయింగ్ గో థర్టీ సెవెన్ ఇయర్స్ ఉన్న నువ్వు ట్వంటీ త్రీ ఇయర్స్ ఉన్న నాలాంటి బ్యూటిఫుల్ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి రెడీ అయిపోయావా ఏమే మరి ఇద్దరు మాత్రం ఎవరో బ్యూటిఫుల్ అమ్మాయి గురించి డిస్కస్ డిస్కస్ ఏజ్ నొక్కేసి నా చిట్టి పెళ్లి చేసుకొని మమ్మల్ని మోసం చేస్తావు అంకులో కోలో ఏజ్ గ్యాప్ ఇల్లా కామన్ సచిన్ కి వాళ్ళ వైఫ్ కి ఫైవ్ ఇయర్స్ ఏజ్ గ్యాప్ ఉంది కొత్త ఇద్దరు పిల్లలు